నీ కురులే నన్ను సోకిన వేళ, నీ కురులే నన్ను సోకిన వేళ, హాయిగరగిలేను తీయని జ్వాల. Hi hi hello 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 అండి. ఏంటో మళ్ళీ ఏదో పాట పాటలోకి వచ్చింది ఈవిడ, ఏం పాట పాడుతుందో ఏం పాడో, దేనికి ఈ వీడియోకి దానికి ఏంటి సంబంధం అని అనుకోకండి. కురుల గురించి వీడియో చేస్తున్నాను అందుకని, ఎందుకంటే కురులకున్న ఇంపార్టెన్స్ ఏంటి అనేది మనం ఒకసారి మాట్లాడుకుందాము. చాలామంది అడుగుతున్నారు నన్ను, నా సోదరు సోదరులు సోదరీమణులు అడుగుతున్నారు, ఇరవై సంవత్సరాల నుంచి నా జుట్టు బాగా రాలిపోతున్నదండి, నేనేం చేయాలి అని. ముఖ్యంగా బాల త్రిపుర మాత గారు ఎవరో అడు ముఖ్యంగా ఆవిడ ఎక్కువ స్ట్రెస్ చేస్తున్నారు, రెండు మూడు సార్లు అదే విషయాన్ని స్ట్రెస్ చేస్తున్నారు. అయితే ఏంటంటే ఈ పాటలో ఏంటంటే ఒక ప్రియుడు ప్రియురాలును ఉద్దేశించి నీ కురులే నన్ను సోకిన వేళ ఆ హాయిగా రగిలేను తీయని జ్వాల అంటాడు. అంటే ఏంటంటే ఏదో ఆవిడ కురులే కురులు సోకితేనే అతనికి ఏదో తీయని జ్వాల కాదండి, ఆవిడ మనసు ఆవిడ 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 సమక్షంలో ఉండటము, ఆవిడ ఆవిడ అతని సమీపంలో ఉండటము, అవన్నీ చూసి అలాగ భావోద్వేగానికి లో లోనైపోయి అలాంటి అలాంటి పాట పాడతాడనమాట ప్రియు ప్రియుడు. నీ కురులే నన్ను సోకిన వేళ హాయిగా. అట్లా కురులే సోకక్కర్లేదండి, చెయ్యి కూడా సోకచ్చు, వేలు కూడా సోకచ్చు, లేకపోతే ఇదిగో ఈ చున్నీ కూడా సోకచ్చు, ఏదైనా సోక సోకచ్చు. ప్రియుడికి ప్రియురాలు, ప్రియురాలికి ప్రియురాలు, ఇద్దరికి కూడాను రగు హాయిగా రగులుతుంది తీయని జ్వాల అనేది. ఎందుకంటే వయసు అట్లా ఉంటుంది. అయితేనండి ఇప్పుడు మనం కురుల గురించి మాట్లాడుకుంటున్నాము. చాలా హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ అవుతున్నదండి మేడం గారు, నేనేం చేయాలి అంటే, చాలామంది మీరు నా వీడియో ఇప్పుడు చూస్తున్న నా సిస్టర్స్ అందరికీ నేను చెప్తాను, దేనికి కూడాను వర్రీ అవ్వాల్సిన విషయం ఏం లేదండి. ఏదంటే ఏదైనా న్యాచురల్ ప్రాసెస్సేనండి. జుట్టు ఉంటుంది, ఊడిపోతుంది, మళ్ళీ ఆ ఊడిపోయిన చోట్ల మళ్ళీ కొత్తగా వెంట్రుకలు మొలుస్తాయి, చక్కగా అవి మళ్ళీ పెరుగుతాయి. ఇప్పుడు తిరుపతికి వెళ్ళి నీలాలు ఇచ్చేస్తారు, పెరుగుతున్నాయా లేదా? శుభ్రంగా పెరుగుతాయి కదా. మూడు నాలుగు నెలలలో అయ్యేసరికి ఏదో బాబుడికి హెయిర్ కట్ లాగా చక్కగా అందంగా తయారవుతారు వాళ్ళు. ఎందుకంటే దేని దేని పని అది చేసుకుంటూ పోతుంది అనమాట మన అవయవాల్లో. కాబట్టి ఏంటంటే దీనికి మనం ఎక్కువ హ్యూ అండ్ క్రై చేయాల్సిన అవసరం లేదు, పెద్దగా ఓ మొత్తుకుని ఏదో మనం పెడబొబ్బలు చేసుకోవాల్సిన అవసరం లేదు. సింపుల్ విషయాలు చెప్తాను నేను, అది మీరు పాటిస్తే సరిపోతుందండి. బహుశా ఇది కనుక ఎక్కువ నిడివి ఎక్కువైపోతే దీన్ని రెండు భాగాలు చేస్తాను, తప్పకుండా ఈ రెండు భాగాలు కూడా చూడండి. దీనిలో ఎంత గొప్ప గొప్ప విషయాలు ఉంటాయో, ఇవి ఎవ్వరు ఇంతవరకు చెప్పిన విషయాలు కాదు. ఇవన్నీ కూడా నేను చూస్తూ ఉంటాను, చాలామంది ఏం చెప్తారు ఏంటి ఏంటి అని ఏదో చెబుతారు తప్ప అసలు విషయానికి రారన్నమాట. తెలిస్తే కదా చెప్పటానికి. సరే, వాళ్ళందరినీ నేనేదో తప్పు పట్టలేదు, కానీ నాకు తెలిసిన విషయం ఏదో నేను చెప్తాను, మీతో నేను పంచుకుంటాను. అయితే తలకి ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు లేకపోతే వారం వారం అంతా లేకపోతే ముప్పై రోజులు కంటిన్యూస్గా తలకి నూనె పెట్టుకోవాలి నేను లేదండి. తల నూనెకి వెంట్రుకలకి నన్ను తల నూనెకి సంబంధం ఏం లేదు. కానీ ఏంటంటే తల నూనె రాసినప్పుడు కాస్త స్కాల్ప్కి అంటే ఈ మాడుకి ఇట్లా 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 మసాజ్ చేస్తాం కదా, మసాజ్ ఇట్లా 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 చేస్తున్నప్పుడు ఏంటంటే సారీ కాస్త ఇవన్నీ కూడాను స్టిమ్యులేట్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ ఉన్న నరాలు చక్కగా నరాలు స్టిమ్యులేట్ అయిపోయి దానిలో రక్త ప్రసరణ చక్కగా సాగి వాటి పని అది చేసుకుంటానికి. అంటే అంటే కురులు ఎలాగూ మన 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 ఈ హెయిర్ ఎలా పెరగాలి అనేది అవి చూసుకుంటాయి. అయితేనండి ఎక్కువగాను ఓ నూనెతోనే జరుగుతుంది అని మాత్రము మీరు అపోహలో పడద్దు. నూనె ఎప్పుడు రాస్తారంటే మీరు తలస్నానం చేయటానికి ఒక అరగంట ముందు నూనె రాసేసుకోండి. ఇట్లా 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 బాగా చక్కగా చాలా మసాజ్ చేసుకోండి. ఐదు నిమిషాలు మసాజ్ చేసుకుంటే చాలు, గంటలు చేసు సేపు చేసుకోక్కర్లేదు. అదొకటి నెంబర్ వన్. ఇరవై నాలుగు గంటలు, వారం రోజులు, లేకపోతే ముప్ప ముప్పై రోజులు మీరేమీ తలకు నూనె పెట్టుకోకర్లేదు. నేను ఎప్పుడో కానీ పెట్టుకోనండి తలకు నూనె. తలకు నూనె పెట్టుకుంటా నువ్వు ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి, ఎనిమిది నెలలకు ఒకసారి తలకు నూనె పెట్టుకుంటాను, ఫర్ your information. అయితేనండి ముఖ్యంగా మనం షాంపూలు ఏం వాడుతున్నాం అనేది మనం చూడాలి. షాంపూలే వాడండి. షాంపూల్లో ఏం వాడాలి అంటే హెర్బల్ షాంపూస్ వాడండి. మీరా షాంపూ ఒకటి ఉంటుందండి, చక్కటి చాలా మంచి వస్తాయి అని. ఇంకోటి ఏంటో ఇట్లాంటివన్నీ కూడాను మందార ఇట్లాంటివన్నీ కూడాను ఖాదీ దానిలోకి వెళ్తే, స్టోర్కి వెళ్తే కనుక అక్కడ చక్కగా మంచి మంచివి చాలా మంచివి దొరుకుతాయి అక్కడ హెర్బల్ షాంపూస్. అవి ఉపయోగ ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే మీరా షాంపూ వాడతానండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు తలకి నూనె రాసుకున్న వాళ్ళు రాసుకున్న వాళ్ళు ఇంకొక రకంగా చేయాలంటే ఏం చేయాలంటే బాగా స్కాల్ప్ ఈ ఈ మెదడుని ఈ మాడుని బాగా చక్కగా మసాజ్ చేయండి. ఒక అరగంట సేపు వదిలిపెట్టేయండి. తర్వాత స్నానం చేయి కుంకుడుకాయలు ఉంటే కుంకుడుకాయలు చక్కగా దంచి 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 పెంచి మన పని వాళ్ళ చేత దంచి దంచమని చెప్పి దాని అది వేడి నీళ్ళలో కాసేపు పెట్టి మందారాకులు ఉంటే వాటితో పిసికేసేయండి. అది లేదు అంటే ఫైన్, ఇంక దాని గురించి ఎక్కువ స్ట్రెస్ అయిపోవద్దు. అది లేదు అంటే ఏంటంటే అమెజాన్లో మంచి మంచిగాను ఈ కుంకుడు కుంకుడుకాయ పొడులు దొరుకుతాయి. సోప్ నట్ పౌడర్ అని టైప్ చేస్తే వాడు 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 ఏదో ఎంత అది ఎంత రేటు, ఎంత అరకిలోనా, అది క్వాంటిటీ ఎంత, క్వాలిటీ ఎంత, ఇవన్నీ కూడాను వాడు చెప్తాడు. తర్వాత దాంతోపాటు ఏంటంటే మందారాకులు మన దగ్గర ఉండవు అనుకోండి, ఆ మందారాకు పొడి కూడా హైబిస్కస్ లీవ్స్ పౌడర్ అని కొడితే వాడే వాడే చెప్తాడు అమెజాన్ వాడు. తెచ్చుకోండి. ఊరికే ఇంత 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 వేసుకో, ఇంత ఇంత పొడికి కుంకుడుకాయ పొడికి ఒక అర చెంచా పొడి చాలు. హైబిస్కస్ మందార ఆకు కానీ మందార పువ్వుల పొడి కూడా ఉంటుంది. హై హైబిస్కస్ ఫ్లవర్స్ పౌడర్ అని కూడా పెడితే కనుక వాడు చెప్తాడు. ఇవి తెప్పించుకోండి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆమ్లా పౌడర్ అని ఉంటుందన్నమాట, అంటే ఉసిరికాయల పొడి, అది కూడా తెప్పించుకోండి. ఇంతంత ఇంతంత ఇట్లాంటి వాటిల్లో కలుపుకుని చక్కగా మీరు మాడుకు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఇట్లాంటివి తలకి ఎప్పుడు కూడాను ఎక్కువ ఈ కెమికల్స్లోకి వెళ్ళటం, లేకపోతే నెత్తిని ఎక్కువ ఎండలో ఎండలో మార్చకూడదండి. మాడిస్తే ఏంటంటే ఈ జుట్టు అంతా కూడా పాడైపోతుంది అనమాట, స్ప్లిట్లు వస్తాయన్నమాట, హెయిర్ స్ప్లిట్స్ వస్తాయన్నమాట. కాబట్టి ఏంటంటే అవి ఒకసారి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు పొద్దున పూట నీరెండ అంటారు కదా, దానిలో ఉండటం బెటరే కానీ మరీ మలమల మాడిపోయే ఎండల్లో తిరగకూడదు. తిరిగినా కానీ ఏదో ఇట్లా దుప్పటిన చున్నీయో చెంగు ఏదో వేసుకుని, లేకపోతే మీకు సిగ్గుగా అనిపిస్తే ఏంటి ఈవిడేంటి మరీ తమాషాలు మరీ పోజు పెడుతూ పోజులు పోతున్నది, ఈ ఇట్లాంటి ఈ గొడుగులు వేసుకోవటం ఏంటి అని మీకు కొంచెం ఎబ్బెట్టుగా మీకు సిగ్గుగా అనిపిస్తే ఎవరో ఏదో అనుకుంటారని ఎవరి కోసమో మీరు పాటుపడిపోతుంటే వదిలేసేయండి. మీ చెంగు కానీ ఏదో అట్లా వేసుకుని సాధ్యమైనంత వరకు నీడలు, చెట్ల నీడల్లో వెళ్ళిపోతూ ఉండండి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు. సో ఇట్లా అయితేనండి ఈ ఈ ఇలా చేసినందువల్ల ఏంటంటే మీకు శాంతిస్తాయి అన్నమాట. చల్లదనం కావాలి ఒంటికి, ఎలా చ చల్లదనం కావాలో మన కురులు మన కేశాలకు కూడా చల్లదనం కావాలన్నమాట. అవి ఊరికే మలమల మాడిపోవటానికి చేయొద్దు. కాకపోతే కాబట్టి ఏంటంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, కుంకుడుకాయ పొడి, మందార మందార ఆకుల పొడి, మందార పువ్వుల పొడి, లేకపోతే ఆమ్లా పౌడరు, ఇట్లాంటివన్నీ తెప్పించుకుని ఇట్లాంటివన్నీ కొంచెం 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 ఏదో వా వారానికి మరీ వారం వారం ఏదో నెలకి నెలకి నాలుగు సార్లు ఇట్లాంటివన్నీ వెళ్ళక్కర్ పెట్టక్కర్లేదండి. వా ఏదో నెలకి ఒకటి రెండు సార్లు, వారం విడిచి ఒక వారం పెట్టుకున్నా చాలు అన్నమాట. ఇట్లాగూ ఈ వీటితో స్నానం చేసినా చాలు. తర్వాత ఇప్పుడు నేను ఇంకొక వీడియోలో చెప్తాను, ఈ తలకి కావాల్సిన చక్కటి మంచి ఒక పేస్ట్లు ఉంటాయండి. పేస్టులు మనమే మనం తయారు చేసుకోవాలన్నమాట. ఆ పేస్టులు ఎవడో ఎవడో ఎవడికి ఏమీ తెలియదు కాబట్టి ఏంటంటే ఒక రెండు మూ రెండు రెండు మూడు రకాల పేస్టులు చెప్తానండి. అవి ఒక అరగంట సేపు తల మీద పెట్టేసుకుని తలకి తల తల స్నానం చేయబోయే ముందు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఏం లేదండి. ఇంకొకటి ఏంటంటే ఇంకొక ముఖ్యంగా ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో చెబుతాను అసలు ఏం చెప్పాలి, ఏం ఏం చేయాలి మనం తల తలకి హెయిర్ ఫాల్ ఎక్కువ పడిపో పడిపోకపోతే ఎక్కువ జుట్టు ఊడకుండా ఏం చేయాలి అంటే ఇంకొక అద్భుతమైన విషయం చెప్తానండి నేను. ఆ వీడియోలో నేను కంటిన్యూ చేస్తాను. ఇంతవరకంటే ఇదే తల స్నానం చేయటానికి ముందు కాస్త ఒకసారి మంచి కొబ్బరి నూనెతో ఇట్లా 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 చేసుకోండి. కొబ్బరి నూనె కావచ్చు, లేకపోతే నువ్వుల నూనె కూడా కొంచెం వెచ్చ చేసి దానిలో ఒక మిరపకాయ, ఎండు మిరపకాయ వేసి వేడి చేయండి. చల్లారిన తర్వాత ఆ ఎండు మిరపకాయ తీసి అవతల బారేసి ఇట్లా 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 అనుకోండి, హాయిగా అనుకుని కాసేపు మసాజ్ చేసుకుంటే చాలా హాయిగా ఉంటుంది. అట్లా తలంట్లు పోసుకోండి. కానీ ఏంటంటే ఏదో ఆ షాంపూ ఈ షాంపూ ఏదో బజార్లో దొరికే ప్రతి షాంపూని తీసుకొచ్చి అడ్వర్టైజ్మెంట్లలో చూపించే ప్రతి షాంపూ ఏదో గొప్పగా అంటే వాళ్ళ ప్రోడక్ట్స్ అమ్ముకోవటానికి వాళ్ళు తంటాలు పడతారు. కానీ మన శరీరము, మన ఆరోగ్యము, మన మన కేశాల ఆరోగ్యము, కేశాలకి మన శరీరానికి ఎంత ఆరోగ్యం ఉంటుందో కేశాలకు కూడా అంతే ఆరోగ్యం ఉంటుంది. కాబట్టి ఏంటంటే వాటిని కూడా మనం జాగ్రత్తగా పెంచుకోవాలి. ఈ రెండు వీడియోలు చూడండి, బాలాగారు మీరు కూడా చూడండి. ముఖ్యంగా మిమ్మల్ని ఉద్దేశించే ఈ ఈ ఈ వీడియో చేశాను. తర్వాత మనం ఫేస్ ప్యాక్ పెట్టుకున్నట్టుగా తలకి ఎలా ప్యాక్ పెట్టుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అప్పటి వరకు బై అండి. Love you all, bye.